ఎప్పుడైతే కణం మన లోపలికి ఎంట్రీ అయిందో అది ఏసీ టూ రిసెప్టర్ దాని స్పైక్ ఓపెన్ చేసుకొని దాని కొమ్ము ఓపెన్ చేసుకుంటే కొమ్ము దగ్గర గేట్ ఉంటుంది, దానికి లోపల దాని ఆర్ఎన్ఏ ఉంటుంది, మెయిన్ వైరస్. అది బయటికి రావాలి. బయటికి రావాలంటే ఆ కొమ్ము వెళ్ళి మన ఏసీ టూ రిసెప్టర్ మీద అతుక్కోగానే గేట్లు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యి అది లోపలికి వెళ్ళిపోయి మన ఎంఆర్ఎన్ఏని దాని కంట్రోల్లోకి తీసుకొని దాని ఎంఆర్ఎన్ఏని పెట్టి దాని కాపీస్ రిప్లికేట్ చేసుకుంటుంది. ఆ రిప్లికేట్ చేసుకోవడంలో ఉపయోగపడే R D R B, three C L pro, P L pro ఈ ప్రోటీయేజ్ దానికి అమినో యాసిడ్ సప్లై ఇస్తాయి. ఎప్పుడైతే అది రిప్లికేషన్ చేసుకొని పిల్లలు పెట్టేసిందో సెల్లు లోపల సైటోప్లాజ్మాలో నెంబర్ ఆఫ్ కాపీస్ అది పెరుగుతూ ఉండేసరికి కణం ఉబ్బిపోతుంది. ఉబ్బిపోయి ఇంకా లోపల స్పేస్ లేనప్పుడు ఆ కణం పగిలిపోతుంది. పగిలిపోయి ఆ లోపల ఉన్న పిల్లలన్నీ కొత్త వైరాన్లు అవి మళ్ళీ ఆ బ్లాస్ట్ సెల్ బ్లాస్ట్ జరిగిన తర్వాత చుట్టుపక్కల ఉన్న కణాల మీద పడతాయి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఒక్కొక్క కణం ఒక్కొక్క కణంలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి మళ్ళీ అది పిల్లలు పెడుతుంది, వేలల్లో లక్షల్లో పిల్లలు పెడుతుంది ఒక్కొక్క కణంలో పెట్టి మళ్ళీ అది పగిలిపోద్ది. పగిలిపోయి మళ్ళీ చుట్టూ ఎదజల్లుతుంది. ఇట్లా మన ఆర్గాన్స్ మీద ఉన్న కణాల్లోకి లోపలికి వెళ్ళటం, పిల్లలు పెట్టటం, మన దగ్గర ఉన్న మెటీరియల్ వాడేసుకొని పిల్లలు పెట్టటం, ఆ సెల్లుని పేల్చేయటం, చుట్టుపక్కల వాటి మీద ఎదజల్లటం, మళ్ళీ ఎంట్రీ అయిపోవటం, మళ్ళీ ఆ కణాలను పేల్చేయటం. ఇట్లా నెంబర్ ఆఫ్ కణాలు పేలిపోతా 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 ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆర్గన్ దెబ్బతింటుంది, అంతే కదా. కాబట్టి ఏంటంటే ఈ సెల్ ఎంట్రీ ఆపాలి. ఈ నెంబర్ ఆఫ్ పిల్లలు పెట్టేస్తే ఎక్కువ సెల్స్ని డ్యామేజ్ చేసేస్తుంది కాబట్టి రిప్లికేషన్ ఆపాలి. ఫస్ట్ నుంచి మనం మొత్తుకునేది అదే, సెల్ ఎంట్రీ ఆపండి, సెల్ లాక్డౌన్ చేయండి, రిప్లికేషన్ ఆపండి. కానీ